అద్దం. నిన్ననే ఒక ఫ్రెండ్ పంపించిన k.ramalakshmi గారి కథల సంపుటి అద్దం చదవడం పూర్తి చేశాను. నేను పుస్తకాలు విపరీతంగా చదివే రోజుల్లో చాలా ఇష్టపడి చదివే రచయిత్రుల్లో ఈవిడ కూడా ఒకరు. ముఖ్యంగా ఈవిడ సృష్టించిన పార్వతీ కృష్ణమూర్తిల పాత్రలంటే ఎంతిష్టమో చెప్పలేను. రెండు వేల తొమ్మిదిలో ప్రచురింపబడిన రెండు వందల డెబ్భై ఎనిమిది పేజీలున్న ఈ అద్దం పుస్తకంలో ఇరవై ఎనిమిది కథలున్నాయి. ఏ కథ ప్రాముఖ్యత ఆ కథదే. చెప్పదలుచుకున్న విషయాన్ని సూటిగా సరళమైన భాషలో పాఠకుల గుండెల్లోకి విషయం వెళ్ళిపోయేలా చెప్పడం రామలక్ష్మి గారి ప్రత్యేకత. పుస్తకానికి పెట్టిన పేరు అద్దం. కథపైనే శ్రీ బాపుగారి ముఖచిత్రం వేశారు. ఆయన బొమ్మల గురించి వేరే చెప్పక్కర్లేదుగా. వస్తు వైవిధ్యం ఉన్న ఈ కథల్లో అసలు కథల్లో ఉండవలసిన క్లుప్తత, గాఢత, సంఘర్షణ, అనుభూతి లాంటివన్నీ అడుగడుగునా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా అద్దం కథలో ఆఖరి వాక్యాలు పోవడం మంచిదైంది కదా అన్న వాక్యాలు చదువుతుంటే కళ్ళలో నీరు గిర్రున తిరగక మానదు. నిజం కంటే సాక్ష్యం ముఖ్యం కథలో కొడుకుని భర్త చంపుతుంటే ప్రత్యక్షంగా చూసిన తల్లి మాట కోర్టులో చెల్లదుట. ఆమె కేవలం ఆ కేసులో పార్టీయేనట, సాక్ష్యం కాదట అంటూ ఆ తండ్రిని మనసు స్థిరం లేని వాడిలా శిక్ష వేయకుండా వదిలేసిన కోర్టు పద్ధతులను గురించి చదువుతుంటే మనసు మండిపోతుంది. హృదయం లేని పట్నం కథలో ప్రస్తుతం పట్నవాసాల్లో తన గొడవే తప్ప ఎదుటివాడు చచ్చినా సరే పట్టించుకోకపోవడం అన్న ధోరణి ఎక్కువవుతోందనుకుంటాము. కానీ రామలక్ష్మి గారు ఆ రోజుల్లోనే ఆ కథ రాసేశారు. ఉదయమనగా ఆస్పత్రి ముందు రోడ్డు మీద పడున్న శవాన్ని ఎంతోమంది చూస్తూ కూడా పట్టించుకోరు. ఆఖరికి చీకటి పడుతుండగా ఆ శవం మార్చురికి తరలిస్తారు. ఓ ధర్మదాత ఆ శవంపై కప్పిన ఆచ్ఛాదన ఆ శవాన్ని డ్రాయర్లో తోసే బాయ్ తలకి మారుతుంది అన్న వాక్యాలు చదువుతుంటే మనసు నీరు కారిపోతుంది. అందమైన పొరుగు కథలో భర్త పక్కింటామెను మెచ్చుకుంటే భార్య పడే తపన చాలా హృదయంగా చెప్పారు. ఇన్ని కథలు ఇలా మనసుని తట్టిలేపేవే. అన్ని కథలు ఇలా మనసుని తట్టిలేపేవే. దిగ్గజాల్లాంటి సాహితీపరులతో సన్నిహితంగా మెలిగే రామలక్ష్మి గారు వారి దగ్గర విలువలున్న కథలు వ్రాయాలని తెలుసుకున్నానని చెప్పారు. విలువ అన్న మాటకి నిర్వచనం ఏమిటని రామలక్ష్మి గారు బైరాగిని అడిగితే ఆయన ఇచ్చిన సమాధానం ఇలా ఉంది. కొన్నాళ్ల తర్వాత నువ్వు రాసిన వాటికి నువ్వే సిగ్గుపడకుండా ఉండగలిగినవి అన్న ఆ మాట ఎంత గొప్పదో కదా. ఈ విషయం రామలక్ష్మి గారు తమ ముందు మాటలో చెప్పారు. అంత విలువలను గుర్తించి రాసిన కథలు కనుకే అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడూ కూడా వాటి విలువ అంత గొప్పగానూ నిలబడింది. k.ramalakshmi గారు వారి స్నేహితురాలు శాంతకు అంకితమిచ్చిన ఈ పుస్తకం ఎక్కడైనా లభిస్తే తప్పకుండా చదవండి.